తమ్ముడా తమ్ముడా
తమ్ముడా తమ్ముడా
తమ్ముడా
తమ్ముడా ఇంత మంచి ముచ్చడా నీ నోటి కచ్చరా నీ నోటి కచ్చరా
ఎంత మంచి ముచ్చరా, నీ నోటి గచ్చరా, ఇయా నీ నోటి గచ్చరా, ఇయా పిల్లనాడు తమ్ముడా,
తమ్ముడా
అలనాడు తమ్ముడా
ఇయా నాకు లగ్గం ఎత్తరా,
రా
నాకు లగ్గం చేస్తారా
ఆ నాకు లగ్గం ఎత్తరా,
రా
నాకు లగ్గం చేస్తారా కాలు
నా కాలు కడిగేటోళ్ళురా,
రా
కడిగేటోళ్ళురా
ఇయా మన బాబు లేడురా,
రా
మన బాబు లేడురా మన
ఇయా మన అవ్వ లేదురా.
లేదురా
అవ్వలేదురా
తమ్ముడు నాకు ముందుగా లగ్గం చేస్తాను అంటాను కానీ నాకు లగ్గం చేస్తే నా కాలు కడిగేటోళ్ళు ఎవరు, బావ కాళ్ళు కడిగేటోళ్ళు ఎవరు? మనకు అవ్వలేదు అయ్యలేడు. ఈ అమ్మ తోడ పుట్టినా
రా
అవ్వ తోడ పుట్టినా
మనకు చిన్నమ్మాలు లేదురా,
రా
మేనమామలు లేరురా
ఈ అమ్మ తోడ పుట్టినా
రా
అవ్వ తోడ పుట్టినా
మనకు మేనమామలు లేదురా.
రా
మేనమామలు లేరురా
ఇక తమ్ముడార తమ్ముడా,
తమ్ముడా
తమ్ముడా తమ్ముడా
ఆనాడు తమ్ముడా,
తమ్ముడా
నాడు తమ్ముడా
ఇక నీకు లగ్గం ఎత్తరా,
రా
నీకు లగ్గం చేస్తారా నాకు
ఇక నాకు మరదలు అత్తరా,
రా
మరదలత్తరా
నీ ఈడు తోడు కలుతుంది తమ్ముడు, నువ్వు ఇంటోను అవుతావు. అప్పుడు నీ ఈడు తోడు కలిసినాక తమ్ముడా నాకు లగ్గం కాగా నా కాళ్ళు నీ భార్య కడుగుతుంది, నువ్వు ఇల్లు పోయచ్చు తమ్ముడా. ఇక గట్టనైతే లగ్గం
రా
లగ్గమైతే లగ్గమా నేను
ఇక నేను చేసుకుంటారా
రా.
చేసుకుంటారా?
తమ్ముడా. నాకన్నా చిన్నోడు అంటున్నావు కానీ నాకు లగ్గం చేయక నా కాళ్ళు కడిగేటోళ్ళు ఎవరు, నన్ను కన్యదనం చేసేటోళ్ళు ఎవరు?
ఆగో తోడగొట్టిన అక్క గడవంటి మాట మాట్లాడుతుంటే చూసిన మా గుండెలు గుబిల్లు అన్నాయి, కార్యాలు జల్లవన్నాయి పిల్లగానికి. నేను లగ్గం చేసుకుంటే నా అక్క ఆడిది, వచ్చిన ఆడిది మంచిదైతే ఆడిబిడ్డకు పిరికడ తలవాలేసి అత్తగారింటికి సాగదోలుతుంది.
ఆ ఆ ఆ అయ్యయ్యో
వచ్చిన ఆడిది మంచిది కాకపోతే ఆడిబిడ్డకు పిరికడ తలవాలేయదు.
ఆ ఆ
అటుకనే ఏ రాజ్యం అన్న ఏ దేశం అన్న వెళ్ళిపోకుండా వెళ్ళకొడుతుంది అని తోడబుట్టిన తమ్ముడు ఆలోచిస్తాడు. తోడబుట్టిన అక్క ఏమనుకుంటుంది, అయ్యో నా తమ్ముడికి లగ్గం చేయకపోతే నేను పెళ్లి చేసుకుని పోయినాక నా తమ్ముడు చిన్నోడు లగ్గం ఇవ్వాలి అని అనుకుంటుంది. అందుకే అంటారు మళ్ళా తోడబుట్టే తోడు తొంభై ఆవిడ వేల దొరకరు, ఎంగిలి సన్న ఈగినలు ఎనభై ఆవిడ వేల దొరకరాట. అగో అవలార ప్రపంచం లోపల తోడబుట్టిన తోడెట్టుంటదంటే నీళ్ళల్ల నీళ్లు కలుతాయి కానీ నిలువలెక్కి పారాయి, పాలల్ల పాలు కలుతాయి కానీ పలసలెక్కి పారాయి అంటారు. నీళ్ళల్ల నీళ్లు కలుతాయి నిలువలెక్కి పారాయి, పాలల్ల పాలు కలుతాయి అని పలసలెక్కి పారాయి అంటే పారేటి నీళ్ళ మీద కట్టె పట్టి కొడితే అగో కొట్టినప్పుడే నీళ్లు వేరైపోతాయి.
అయ్యయ్యో ఆ ఆ
మళ్ళా కట్టె పైకి తీసినాక నీళ్ళ దారం మొత్తం కలిసైపోతుంది.
ఆ
రక్త సంబంధం అంటే గడ వంటిది.
ఆ
ఆ తొడగొట్టిన ఆడబిడ్డలు ఏమంటారంటే అన్నలున్నదాలు ఆశున్నదాలు పెట్టిపోయకుండా కానీ పేరున్నదాలు, అన్నలున్నదాలు ఆశున్నదాలు పెట్టిపోయకుండా కానీ పేరున్నదాలు. ఆగో వెంకటేశ్వర్ల గుళ్ళు ఎచ్చుండన్ను అంటారు. ఆగో అవగారు లోగిళ్ళు సల్లగుండని అంటారవ్వా. ఎందుకంటే తౌడు కుడుములు తిన్న తల్లిగారిల్లు అరిమెత్తులు తిన్న అవగారిల్లు అంటారు.
ఆ విధంగా తోడ పుట్టిన అక్క లగ్గం చేస్తామంటే సరే మంచి మాట అక్క, మేమిద్దరం నా భార్య వచ్చినాక నీకు కాళ్ళు కడిగి కన్యదానం చేసి అంగరంగ వైభవంగా చింత చెట్టుకు దీటి కట్టి శివుడు మెచ్చంగా లగ్గం ఎత్తాం, రావి చెట్టుకు దీటి కట్టి రాజాజు మెచ్చంగా లగ్గం ఎత్తాం అన్నారు. పిల్లగాడు రక్తసేన మహారాజు కదరా. ఆగో నిమ్మాలు కొట్టవట్టరా నీడాలు ఎయ్యవట్టరా అట్లా మా ఇండ్లు కొట్టవట్టరా మంటపాలు ఎయ్యవట్టరా. నిమ్మలు కొట్టి నీళ్ళు మామిళ్ళు కొట్టి మంటపాలు చేస్తారు నాయనో. అయ్యా పన్నెండు గుంజాల అయ్యా బాల పందిరి వేసినారు రామ రామ. ఇక బ్రాహ్మణులు పట్టువాళ్ళు పనివాడు వాళ్ళు వస్తారే నామో. పన్నెండు గుంజల బాల పందిరి కింద ముత్యాల పెళ్లి పందిరి వేసిన ముత్యాల పెళ్లి పందిరి కింద సాకల వాళ్ళు మంగళ వాళ్ళు ఎర వస్తాను మంగళ వాళ్ళు మైల పోలు వస్తాను మైలలు తీసినాక పిల్ల పిల్లగానికి మంగళ స్నానాలు చేయించిండు. అవలార ఐరేళ్ల పూజలు చేసిండు. సాకలి వాళ్ళు ఎర వస్తాను లగ్నం పూలు వస్తాను లగ్నం పూల మీద పోయేళ్ళ కాని పెట్టి కాని మీద పిల్ల పిల్లగాన్ని కూర్చుండబెట్టి రక్తసేన మహారాజుకున్ను ఆడవిల్ల మమతరానికి బ్రాహ్మణి వాళ్ళు ఎర వచ్చిండు. తదీవ లగ్నం తారాబలం చంద్రాబలం సుజనంత దేవత ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరితవ్య నాతి చరామి అని వేద పండితులు మంత్ర ఉచ్చారణ ఏయంగా మూడు ముళ్ళ బంధం ఏడు జనాల అనుబంధం కర్ర మీద కొడలు పడ్డ కైకిలి తప్పది, కాలు మీద కాలు పడ్డ ఆలి తప్పదంటారవ్వా. ఆ పిల్లగాడు బంగారు తాలి బొట్టు తీసి పిల్ల బిడ లోపల మూడు ముళ్ళు ఏమతని గనగన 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 గంటలు మోగి వచ్చిన అయ్యగారు ముహూర్తం దాటిపోద్ది పిల్లగా ఆలస్యం ముహూర్తం విషమైందని చెప్పి బ్రాహ్మణైన చెప్పగానే మూడు ముళ్ళ బంధం ఏడు జన్మల అనుబంధం అని తాలిబొట్టు తీసిండు. పిల్లల బిడ్డ లోపల మూడు ముళ్ళు అయ్యా వట్టరా మూడు ముళ్ళు అయ్యా వట్టరా.